అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ నుంచి అధికారికంగా ఫైనల్ లిస్ట్ వచ్చేసింది. ఎక్కడెక్కడైతే పెండింగ్ స్థానాలు ఉన్నాయో ఆ స్థానాలకు సంబంధించి ఫైనల్ లిస్ట్ జస్ట్ ఇందాకే రిలీజ్ అయింది, ఒక గంటన్నర అయింది. నేను వెంటనే వీడియో చేయాల్సింది, కానీ నేను ఆన్ the way Bengaluru జర్నీలో ఉన్నాను. ఎందుకంటే మనది సండే అక్కడ మీటప్ ఉంది కాబట్టి ఈరోజే నేను బయలుదేరాను. సో అందుకని నేను వీడియో చేయడం లేట్ అయింది. ఇక అంటే అవి కొన్ని కొన్ని సెన్సేషన్స్ ఉన్నాయి, ఊహించని పేర్లు వచ్చాయి. విజయనగరం చీపురుపల్లి, యాక్చువల్లీ చీపురుపల్లి అభ్యర్థిగా గంటా శ్రీనివాసరావు గారు ఉంటారేమో అనుకున్నాం అందరం కూడా. చీపురుపల్లి నుంచి గంటా శ్రీనివాసరావు గారు పోటీ చేస్తారని పేరు వచ్చింది, ఆయన్నే అడిగారని. కానీ కళా వెంకట్రావు గారికి కన్ఫర్మ్ చేశారు. చీపురుపల్లి సీటు కళా వెంకట్రావు గారికి కన్ఫర్మ్ చేశారు. భీమిలి సీట్ ఏమో గంటా శ్రీనివాసరావు గారికి కన్ఫర్మ్ చేశారు. పాడేరు నియోజకవర్గం ఏమో కిల్లు వెంకట రమేష్ నాయుడు అని ఆయనకి ఇచ్చారు. దర్శి సీటు రకరకాల పేర్లు వచ్చాయి. బాచిన కృష్ణ చైతన్య గారు అని పేరు, తర్వాత సిద్ధారాఘవరావు గారు పార్టీలోకి వచ్చి ఆయనకి ఇస్తారని పేరు, అలాగే మద్దిశెట్టి వేణుగోపాల్ గారి మీద ఐవీఆర్ఎస్ సర్వే జరగడం, ఇలా రకరకాల పేర్లు వచ్చి చివరికి గొట్టిపాటి నరసయ్య గారి కుమార్తె గొట్టిపాటి లక్ష్మి గారికి కన్ఫర్మ్ చేశారు. అలాగే Rajampet parliament seat, sorry Rajampet MLA seat Sugavasi Subrahmanyam గారికి కన్ఫర్మ్ చేశారు. యాక్చువల్లీ రాజంపేట ఇన్ఛార్జిగా బత్యాల చెంగలరాయుడు గారు ఉన్నారు. ఇప్పుడు ఆయన్ను కాదని రాజంపేట పార్లమెంటుగా అనుకుని అది బీజేపీకి ఇవ్వడంతో ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థిగా అనుకున్న సుబ్రహ్మణ్యం గారిని తీసుకొచ్చి రాజంపేట ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. మేబీ అక్కడ చెంగలరాయుడు గారి వర్గం రివర్స్ అవ్వచ్చు. ఆలూరేమో వీరభద్రగౌడ్ గారికి ఇచ్చారు. గుంతకల్ ఏమో గుమ్మనూరు జయరాం గారికి ఇచ్చారు. యాక్చువల్లీ గుంతకల్ నియోజకవర్గం గత కొంతకాలం నుంచి ఆయన్ను వ్యతిరేకిస్తున్నారు. గుమ్మనూరు జయరాం గారికి వద్దు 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 అని చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఐవీఆర్ఎస్ సర్వేలో కూడా నెగిటివ్ వచ్చిందంట. కానీ ఆయన్ని తీసుకొచ్చి గుంతకల్ సీట్ ఇవ్వడంతో కాస్త అక్కడ రివర్స్ అయ్యే అవకాశం ఉంది. రాజంపేట రివర్స్ అయ్యే అవకాశం ఉంది. దర్శి ఒకటి కాస్త డౌట్ కొట్టే అవకాశం ఉంది. చీపురుపల్లి కూడా అనవసరమే. యాక్చువల్లీ చీపురుపల్లి కూడా సీటు పోయినట్టే, అంత ఈజీ కాదు. ఇక అనంతపురం అర్బన్ ఏమో దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి ఇచ్చారు. కదిరేమో కందికుంట వెంకట ప్రసాద్ గారికి ఇచ్చారు. ఇక కొన్ని సీట్లు మారుస్తారనే టాక్ వచ్చింది కదా, ఎక్కడా మార్చలా. ఈ గజపతి నగరం సీటు మారుస్తారు అనుకున్నారు, శ్రీనివాస్ గారిని మారుస్తారని. లేదు, శ్రీనివాస్ గారినే కంటిన్యూ చేస్తున్నారు. ఇక ఎంపీ సీట్లు చూసుకుంటే అనూహ్యంగా విజయనగరం పార్లమెంట్ అభ్యర్థిగా మనం ముందు నుంచి చెప్పుకున్నాము, కలిశెట్టి అప్పలనాయుడు గారిని కన్ఫర్మ్ చేశారు. విజయనగరం పార్లమెంట్ అభ్యర్థిగా కలిశెట్టి అప్పలనాయుడు గారికి ఐవీఆర్ఎస్లో కూడా మోర్ దాన్ 70% ఆయనకు పాజిటివ్గా రావడంతో ఆయనకే కన్ఫర్మ్ చేశారు. ఇక ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారి పేరు కన్ఫర్మ్ చేశారు. యాక్చువల్లీ మాగుంట రాఘవరెడ్డి గారిని అనుకున్నారు, కానీ ఇప్పుడు ఆయన కాదని శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చారనమాట. ఇక అనంతపురం ఎంపీ అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణ గారికి కన్ఫర్మ్ చేశారు.
ఇక కడప ఎంపీ అభ్యర్థిగా భూపేష్ రెడ్డి గారు కన్ఫర్మ్ చేశారు. ఎందుకంటే జమ్మలమడుగు సీటు ఇన్ఛార్జ్గా భూపేష్ రెడ్డి గారు ఉన్నారు. జమ్మలమడుగు బీజేపీకి ఇవ్వడంతో ఆదినారాయణ రెడ్డి గారు పోటీ చేయడంతో ఇప్పుడు ఎంపీ సీట్ ఏమో భూపేష్ రెడ్డి గారికి ఇచ్చారు. యాక్చువల్లీ కడప నుంచి సౌభాగ్యమ్మ గారు పోటీ చేస్తారని, సునీత గారు పోటీ చేస్తారని అది ఇది రకరకాల పేర్లు వచ్చాయి. సో చివరికి అటువంటి అనుమానాలన్నీ నివృత్తి చేస్తూ ఇది వచ్చింది. సో ఈ రోజు అనౌన్స్ చేసిన సీట్లలో ఆలూరు ఒకటి కాస్త రివర్స్ అయ్యే అవకాశం ఉంది. అక్కడ కోట్ల గారు వర్గం రివర్స్ అవుతుంది. అలాగే చీపురుపల్లి ఒకటి కాస్త డౌటు, గుంతకల్ ఒకటి రివర్స్ అయ్యే అవకాశం ఉంది. అలాగే రాజంపేట ఒకటి రివర్స్ అయ్యే అవకాశం ఉంది. సో ఈరోజు ప్రకటించిన 9 అసెంబ్లీ స్థానాలకు గాను ఒక 4 లేదా 5 సీట్లు అక్కడ క్యాడర్ యాక్సెప్టెన్స్ ప్రకారం క్యాడర్ అంగీకారంతో జరగలేదు. సో ఇక్కడ రివర్స్ కొట్టే ఛాన్స్ ఉంది అని మనకున్న సమాచారం. యాక్చువల్ నేను ఈ వీడియో ఒక గంటన్నర కిందటే చేయాల్సింది, కానీ నేను జర్నీలో ఉన్నాను. ఎక్కడ ఆపుదామన్నా ఎండ బాగా విపరీతంగా ఉంది. తర్వాత జర్నీ నాకు ఇప్పటికే లేట్ అయింది, అందుకే. సో బెంగళూరులో మనది సండే మీటప్ ఉంది, మన ఛానల్ సబ్స్క్రైబర్స్తో మీటింగ్ ఉంది బెంగళూరులో ఆదివారం. సో ఆ మీటప్కి రావాల్సిన వాళ్ళు ఆల్రెడీ నేను ఒక నెంబర్ ఇచ్చాను, కమ్యూనిటీలో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఎవరైనా రావచ్చు, ఫ్రీ, మన సబ్స్క్రైబర్స్ మాత్రమే. Thank you.